పాకిస్తాన్ ఆర్మీకి తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ లేదా ttp పట్టపగలే చుక్కలు చూపిస్తోంది. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులోని బన్ను జిల్లాలోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ttp మిలిటెంట్లు మిలిటరీ వాహనాన్ని పేలుడు పదార్థంతో పేల్చేశారు. దీంతో కనీసం 10 మంది పాక్ సైనికులు దుర్మరణం పాలయ్యారు. కాగా కేపీ ప్రస్తుతం అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా మారిపోయింది. ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారు 605 కంటే ఎక్కువ టెర్రర్ దాడులు జరిగాయి. మిలిటరీ కాన్వాయ్ని పేల్చివేయడానికి ఒకరోజు ముందు ttp మిలిటెంట్లు ఇదే బన్ను జిల్లాలో ఒక ఆర్మీ పోస్టును స్వాధీనం చేసుకున్నారు. ttp మిలిటెంట్లను చూస్తే పాక్ భద్రతా దళాలకు ముచ్చెమటలు పోస్తున్నాయి. ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమా మునీర్కు షరీఫ్ ప్రభుత్వం అదనపు అధికారాలు కట్టబెడుతుందన్న సమయంలోనే ఈ పేలుళ్లు జరగడం గమనార్హం.
పాకిస్తాన్ ఆర్మీకి తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ లేదా ttp పగలే చుక్కలు చూపిస్తోంది. టీటీపీని ఎంత అణిచివేయాలని ఎంత ప్రయత్నించినా పాక్ ఆర్మీకి చేత కావడం లేదు. ప్రస్తుతం పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్య కాల్పుల ఒప్పందం జరుగుతున్న తరుణంలో పాక్ ఆర్మీకి చెందిన ఒక మిలిటరీ వాహనాన్ని ttp మిలిటెంట్లు ఐడిఎఫ్ పేలుడు పదార్థంతో పేల్చేసింది. దీంతో కనీసం 10 మంది పాక్ సైనికులు దుర్మరణం పాలయ్యారు. ప్రస్తుతం పాక్లో అత్యంత ప్రమాదకరమైన జోన్గా కేపీ రికార్డుకు ఎక్కింది. ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారు 605 టెర్రర్ దాడులు జరిగాయి. తాజాగా కేపీలో పహారా కాస్తున్న ట్రక్కును పేల్చివేయడానికి ముందు రోజు ttp మిలిటెంట్లు బన్ను జిల్లాలో ఒక ఆర్మీ పోస్టును స్వాధీనం చేసుకున్నారు. ttp మిలిటెంట్లను చూసిన క్షణమే పాక్ సైనికులు మిలిటరీ పోస్టును వదిలేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారు. ఇక పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం విశేష అధికారాలు కట్టబెడుతున్న తరుణంలో ttp పాక్ ఆర్మీపై విరుచుకుపడింది. ప్రస్తుతం పాకిస్తాన్లో కేపీ అత్యంత ప్రమాదకరమైన ప్రావిన్స్గా మారిపోయింది. ttp మిలిటెంట్లను చూస్తేనే పాక్ ఆర్మీ భయంతో వణికిపోతోంది. కేపీలో పోస్టింగ్ ఇస్తే ఉద్యోగాలకు రాజీనామా చేసి వెళ్లిపోతున్నారు పాక్ ఆర్మీ. అనవసరంగా ప్రాణాలు కోల్పోవడం ఎందుకు అని ఆర్మీ సిబ్బంది నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం పాక్ ఆర్మీతో పోల్చుకుంటే ttp తాలిబన్లు బలమైన శక్తిగా ఎదిగారు. వారికంటే వీరి వద్దే అత్యాధునిక ఆయుధాలు కలిగి ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దు సుమారు 2640 కిలోమీటర్ల వరకు ఉంటుంది. డ్యూరాండ్ లైన్ సరిహద్దులో ఉండే పలు పాక్ అవుట్ పోస్ట్ నుంచి సైనికులు పారిపోతున్నారు. ttp మిలిటెంట్లతో పోరాడలేమనే నిర్ణయానికి వచ్చారు పాక్ ఆర్మీ. అయితే ఇటీవల నెలల్లో ttp భారీ ఎత్తున మందుగుండు సామాగ్రితో పాటు ఆయుధాలను సమకూర్చి పెట్టుకుందని సమాచారం.
ఇక ttp విషయానికొస్తే ఈ ఇస్లామిస్టు మిలిటెంట్ సంస్థను 2007లో ప్రారంభించారు. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులోని గిరిజన ప్రాంతాల నుంచి తమ కార్యకలాపాలు ప్రారంభించింది. ఇక ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉండే కేపీలో ttp హవా అంతా ఇంతా కాదు. ఇక్కడ సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతోంది. పేరుకే షరీఫ్ ప్రభుత్వం, కానీ ttp ఇక్కడ ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తోంది. పాక్షికంగా షరియా చట్టాన్ని అమలు చేస్తోంది. ఇక ttp అసలు ఉద్దేశం కూడా పాకిస్తాన్ మొత్తానికి అత్యంత కఠినమైన షరియా చట్టాన్ని అమలు చేయాలనేది వీరి ప్రధాన ఉద్దేశం. వీరి వెనుక ఆఫ్ఘన్ తాలిబన్లున్నారనేది జగమెరిగిన సత్యం. అయితే తమకు ఎలాంటి సంబంధం లేదని ఆఫ్ఘన్ తాలిబన్లు బుకాయిస్తూ ఉంటారు. ttp ఏర్పడిన తర్వాత నుంచి అంటే 2007 నుంచి ఇప్పటికీ వేలాది టెర్రర్ దాడులు చేసింది. ఇటు సివిలియన్తో పాటు పోలీసులు, సైనికులపై దాడులు చేసి వేలాది మంది ప్రాణాలు తీసింది. ఇక ఇస్లామాబాద్లో ఉన్న షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం మాత్రం దేశంలోని ఆంతరంగిక వ్యవహారాల్లో ఆఫ్ఘన్ తాలిబన్లు జోక్యం చేసుకుంటున్నారని ఆరోపిస్తోంది. ttp మిలిటెంట్లకు కాబూల్ షెల్టర్ ఇవ్వడమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్ను అడ్డా చేసుకుని తమ దేశంలో దాడులు చేయిస్తోందని పాక్ ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలను ఆఫ్ఘన్ ఖండిస్తోంది. ఇదిలా ఉండగా ఇటీవలే ttp ఒక ప్రకటనలో పాకిస్తాన్పై సుదీర్ఘకాలం పాటు యుద్ధం చేయడానికి తాము పెద్ద మొత్తంలో ఆయుధాలు సమకూర్చుకున్నామని తెలియజేసింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా జిహాద్ చేస్తామని స్థానిక ttp కమాండర్ ఒకరు బన్ను జిల్లాలోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో హెచ్చరించారు. ఇక పాక్ ఆర్మీపై నిరంతరం దాడులు కొనసాగిస్తామని హెచ్చరించారు. సుదీర్ఘకాలం పాటు పాక్తో జిహాద్ చేయడానికి కావలసినంత ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రి తమ వద్ద ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక ttp విషయానికే వస్తే బన్ను, వజీరిస్తాన్ రోడ్డు వెంట పలు చెక్పోస్టులను ఏర్పాటు చేసుకుంది. దీంతో పాక్కు చెందిన ర్యాంకింగ్ సైనికులు అవుట్పోస్ట్ను గాలికి వదిలేసి పారిపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే పాక్ ఆర్మీ టీటీపీని ఎదుర్కోలేకపోతున్నారని తెలుస్తోంది. ఇటీవల తాజాగా ttp మిలిటెంట్లు ఒక వీడియో విడుదల చేశారు. ఈ వీడియోలో ttp మిలిటెంట్లు ఆ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తున్నట్టు కనిపించింది. ఇంకా ఆ ఏరియాలో వెళ్లే వాహనాలను తనిఖీ చేస్తూ సాధారణ పౌరుల ఐడి కార్డులను తనిఖీ చేస్తూ కనిపించారు. దీన్ని బట్టి చూస్తే ttp ఖైబర్ పఖ్తూన్ఖ్వాను తమ అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. కాగా ttp కొన్ని పట్టణ ప్రాంతాలను కూడా అదుపులోకి తీసుకున్నట్టు ttp విడుదల చేసిన ఫుటేజీని బట్టి తెలుస్తోంది. ఇక ttp పలు పట్టణాల్లో చేతిలో అత్యాధునిక ఆయుధాలు పట్టుకుని స్వేచ్ఛగా తిరుగుతున్నారు. రోడ్లపై వెళ్లే కార్లను ఆపి వారి ఐడి కార్డులు తనిఖీ చేయడం కనిపించింది. మొత్తానికి చూస్తే పాకిస్తాన్లో ట్రైబల్ ఏరియా లేదా గిరిజన ప్రాంతాల్లో షరియా చట్టాన్ని అమలు చేయడంతో పాటు సెక్యూరిటీ చెక్ చేస్తున్నారు ttp మిలిటెంట్లు. పాక్ ఆర్మీ వీరిని ఎదుర్కోవడానికి భయపడుతోంది. పాకిస్తాన్ ఆర్మీకి టీటీపీకి గత కొన్ని సంవత్సరాల నుంచి దాడులు, ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలుమార్లు సంప్రదింపులు జరిగినా అవి విఫలమయ్యాయి. గత కొన్ని సంవత్సరాల పాటు పాక్ ట్రైబల్ ఏరియాలో దాడులు, ప్రతిదాడుల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇరుపక్షాలు 2022లో కాల్పుల ఒప్పందానికి అంగీకరించాయి. ఆఫ్ఘన్ తాలిబన్లు మధ్యవర్తిత్వం వహించారు. అయితే ఈ కాల్పుల ఒప్పందం కూడా దీర్ఘకాలం పాటు కొనసాగలేదు. అదే ఏడాది చివర్లో చర్చలు కుప్పకూలాయి. దీంతో ttp వాయువ్య పాకిస్తాన్లో పెద్ద ఎత్తున దాడులు మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఇరుపక్షాలు దాడులు, ప్రతిదాడులు చేసుకుంటున్నాయి. ఇక ttp పలుమార్లు పాకిస్తాన్లోని కీలక నగరాల్లోకి వచ్చి మెరుపు దాడులు చేసి పారిపోయిన ఘటనలు ఉన్నాయి. పాక్ ఆర్మీని కిడ్నాప్ చేసుకుని తమ వెంట తీసుకువెళ్లాయి. ttp డిమాండ్లను పాక్ ప్రభుత్వం అంగీకరించింది. తమ సైనికులను విడిపించుకున్న ఘటనలు చాలానే జరిగాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు మాత్రం అనవసరంగా తమను పాకిస్తాన్ నిందిస్తోందని తాలిబాన్ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఆఫ్ఘనిస్తాన్లో అధికారం చేపట్టినప్పటి నుంచి ttp రెచ్చిపోతోందని పాక్ ఆరోపిస్తోంది. వాస్తవానికి 2002 నుంచి పాకిస్తాన్కు చెందిన కొంతమంది మిలిటరీ అధికారులు అమెరికాతో కుట్ర పన్ని వజీరిస్తాన్పై డ్రోన్లతో దాడులు చేశారు. తమ సొంత పౌరులపైనే పాక్ ఆర్మీ దాడులు చేసిందని చెప్పారు. టీటీపీకి వ్యతిరేకంగా పాక్ ఆర్మీ అల్ మిజాన్, రాహ్ ఏ రాస్ట్, షేర్ దిల్ నిజాత్, కోహ్సే సాఫీద్, జర్బ్ ఏ ఆజాద్ లాంటి పేరుతో పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం చేసి అణిచివేయాలనుకుంది. పాకిస్తాన్ ఆర్మీ నిర్వాకానికి వేలాది మంది నిరాశ్రయులయ్యారు. అటు తర్వాత వార్ ఆన్ టెర్రర్ పేరుతో ఇస్లామాబాద్ చెబుతున్న లెక్కల ప్రకారమే సుమారు 90,000 నుంచి 1,00,000 మంది వరకు ఇటు పౌరులు, సైనికులు ప్రాణాలు కోల్పోయారని చెబుతున్నారని ముజాహిద్ గుర్తు చేశారు. ఇక పాక్ ఆర్మీకి టీటీపీకి మధ్య జరుగుతున్న పోరు వారి ఆంతరంగిక సమస్య అని తేల్చేశారు. తమకు ఎలాంటి సంబంధం లేదన్నారు. అదే సమయంలో తమ భూభాగాన్ని టెర్రర్ దాడులకు అనుమతించమని ఆయన స్పష్టం చేశారు. మొత్తానికి చూస్తే పాకిస్తాన్ ఒకప్పుడు టెర్రర్ దాడులను ప్రోత్సహించింది. దానికి తగిన మూల్యం ఇప్పుడు చెల్లించుకుంటుందనడంలో ఎవరికీ ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు.